హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియో లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 56 అర్చన బెంగళూరు ట్రైన్ దిగిన తర్వాత కంటిన్యూషన్. ఆమె ముందు పదుల మంది ఉండడంతో ఆమె దిగడానికి సమయం తీసుకుంటే వచ్చే వరకు చూస్తున్నాడు ఆరు. చేతుల నిండుగా లగేజ్ నిండిపోయి భుజానికి బ్యాగ్, మరో భుజానికి చున్నీ అన్నిటినీ సర్దుకుంటూ తన ముందు వారితో మెల్లిగా కదులుతూ నీరసించి హాయ్ ఆరు అంటుంది. హాయ్ అంటూ సైడ్ హగ్ చేసుకుని చేతిలో ఓవర్గా ఉన్న లగేజ్ వైపు చూసి ఏంటివన్నీ అంటాడు. ఇవి నా క్లాత్స్ అండ్ రోహి కోసం అత్తయ్య పంపారు అని సింపుల్గా చెప్పి ట్రైన్లో ఎక్కే వరకు బావగారు పెట్టారు. బట్ ఇక్కడ నుండి ఉఫ్ అనుకుంది. ఓకే ఓకే అంటూ ఒక బ్యాగ్ని మాత్రమే అర్చనకి ఇచ్చి మిగతావన్నీ అతను తీసుకున్నాడు. పార్కింగ్లో ఉన్న కార్ వరకు అతను నడుస్తూ ఏదో మాట్లాడుతూ ఉంటే అతను అడిగే వాటికి ఆన్సర్ ఇస్తూ పార్కింగ్లో అదే అంటూ లగేజ్ని డిక్కీలో వేస్తున్న ఆరుని చూసి కార్ ఎవరిది అని అడుగుతుంది అర్చన. అతను వచ్చేటప్పుడు 1 మంత్నే ఇక్కడ వర్క్ అని, కార్ కాదు కదా బైక్ కూడా తీసుకురాలేదు, అందుకే అడుగుతూ ఉంటే ఇది రాజేష్ బావది అంటాడు. రోహి ఎలా ఉంది అడగడమే మర్చిపోయాను అంటుంటే ఇప్పుడు వెళ్ళేది తన దగ్గరికే, వెళ్ళాక నువ్వే అడుగు అంటాడు ఆరు. అక్కడికి ఏంటి నువ్వు సపరేట్ ఉంటున్నా అన్నావు కదా ఆరు. అవును రోహి ఉన్న చోటికి నేను ఉన్న చోటికి దగ్గరే, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఈరోజు నువ్వు వస్తున్నావని అమ్మ తనకు కాల్ చేసి చెప్పింది. సో తాను ముందే చెప్పేసింది నాతో, వదిన వచ్చాక ఇక్కడే తిని మీ రూమ్కి వెళ్ళండి అని. అందుకే అక్కడికి వెళ్ళి నైట్ అయ్యాక నేను స్టే చేస్తున్న ఫ్లాట్కి వెళ్ళి అక్కడే వారం ఇద్దరం ఉందామంటాడు అల్లరిగా. అతని చూపులకు సిగ్గుపడిపోయి తలని పక్కకి తిప్పుకొని బెంగళూరు సిటీని చూడడంలో పడింది అర్చన. అచ్చు హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ లానే రోడ్డంతా పరిగెడుతున్న వెహికల్స్, సిగ్నల్ పడింది అంటే చాలు 10 మినిట్స్ వెయిటింగ్ అనుకుంది. ఎలాగో ఆ ట్రాఫిక్ సముద్రంలో ఈదుతూ అయితే రోహి వాళ్ళు ఉంటున్న ఇంటికి చేరుకున్నారు. ఇండిపెండెంట్ హోమ్లో పై పోర్షన్ 2 బెడ్రూమ్స్ ఉన్న ఇంటికి 20,000 రెంట్కి తీసుకున్నారు. 2 బెడ్రూమ్స్ అంటే రాజేష్ పేరెంట్స్ అయినా రూహి పేరెంట్స్ అయినా వస్తే ఇబ్బంది పడకుండా ప్లేస్ ఫ్రీ ఉండాలి అని రెంట్ ఎక్కువైనా ఫెసిలిటీస్ బాగుండడం, రాజేష్కి ఆఫీస్ దగ్గరగా ఉంది. చుట్టూ మాల్స్ అండ్ మార్కెట్ హాల్స్ ఉండడంతో తీసుకుని ఒక రూమ్కి మాత్రమే రెంట్ పే చేస్తూ రాజేష్ ఆఫీస్కి వాక్ చేస్తూ వెళ్తాడు. అంత దగ్గర అన్నమాట. ఇంటిని బయట నుండి చూస్తే బాగుంది అంటున్న అర్చనతో తన బ్యాగ్ కార్లో ఉంచి ఒక రోహి కోసం సునంద పంపిన బ్యాగ్స్ తీసుకువచ్చి చెల్లికి ఇది ఇచ్చి ఇదిగో మీ వదిన అంటాడు. 4 నెలల పొట్ట ఇప్పుడిప్పుడే కాస్త కనిపించడానికి సిద్ధంగా ఉంటే లూజ్ డ్రెస్ మూలంగా అది లోపలే దాగిన రోహి ఫేస్లో గ్లో అది ప్రెగ్నెన్సీ మూలంగా అవడంతో హాయ్ అని ఆడపడుచును చూసి హత్తుకుంది మెల్లిగా, ఆమె పొట్టకి ఇబ్బంది పడకుండా. హాయ్ వదిన అంటూ అందరి గురించి అడిగి మళ్ళీ కడుపుతో ఉన్న పెద్ద వదిన గురించి అడిగి ముందు వెళ్ళి ఫ్రెష్ అయి రాపో అని రూమ్ చూపిస్తుంది రోహి.
తన బ్యాగ్ కిందే ఉండడంతో ఆరుని మళ్ళీ కిందకి పంపి అరగంటలో ఫ్రెష్ అయి వచ్చి తన కోసం రోహి కష్టపడడం చూసి అయ్యో అనుకుంది అర్చన. పర్లేదు వదిన అంటూ దోశ వేసి తినమంటే అన్నయ్య అంటూ రాజేష్ కోసం అడిగింది అర్చన. ఆఫీస్కి వెళ్ళారు, ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తారు అంది నవ్వుతూ. టిఫిన్ తిన్నాక రోహిణి కూర్చోపెట్టి లంచ్ అర్చన ప్రిపేర్ చేస్తే ఆరు ఆఫీస్కి వెళ్తున్నా, ఈవినింగ్ వస్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండమని చెప్తాడు అర్చుకి. నువ్వు వెళ్ళిరా అని ఇద్దరు ఎన్ని ముచ్చట్లు పెట్టుకున్నా ఇంకా చాలా మాటలు పెండింగ్ ఉండడంతో వాటికి బ్రేక్ పడింది రాజేష్ లంచ్ టైంలో. అతన్ని విష్ చేసి అతను తిని వెళ్ళాక మళ్ళీ పెండింగ్ ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేస్తారు. నైట్కి ఆరు ముందుగా రాజేష్ వెనక ఇల్లు చేరుకుంటే వదిన హెల్ప్తో డిన్నర్ ప్రిపేర్ చేసి పెడుతుంది రోహి. నలుగురు మాట్లాడుతూ తినేసి ఆరు తన ఫ్లాట్కి వెళ్తాను అంటే రేపు వదినని దింపరా అంటుంది రోహి. నేను లీవ్ పెట్టాను 2 డేస్ అని ఆరు అనగానే ఓకే నువ్వు ఆఫీస్కి వెళ్తే దింపు అని అర్థం చేసుకుని చెప్తుంది. రోహికి రాజేష్కి గుడ్ నైట్ చెప్పి ఆరు అర్చులు ఫ్లాట్కి చేరుకుంటే సింగిల్ బెడ్రూమ్తో నీట్గా డీసెంట్గా ఉన్న హోమ్ చూసి పర్లేదు బాగానే పెట్టుకున్నావంటుంది అర్చన. నేను ఇక్కడ చేసేది ఏముంది, ఫుడ్ ఎక్కువ రోహి వద్దే అవుతుంది, అప్పుడప్పుడు అంటే ఆన్లైన్ ఆర్డర్ అంతే. ఇంకా ఫ్రెష్ అయ్యి మార్నింగ్ వెళ్ళానంటే ఇదిగో నైట్కి వస్తాను నేను. ఓకే అంటూ తన బ్యాగ్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళడానికి డోర్ పట్టుకున్న అర్చన డోర్ ఓపెన్ చేయడమే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి ఫ్లాట్కి వచ్చి ఫస్ట్ నైట్ రూమ్లో అరేంజ్ చేసుకున్న ఆరు వైపు కోపంతో చూసి సిగ్గుపడుతుంది. ఆరు అని చిరుకోపంగా అనగానే అంటూ సూదుల్లాంటి కళ్ళతో అంటాడు మత్తుగా. ఇదంతా ఏంటి అని డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తూ గదిని చూసే బుగ్గలు ఎరిపిక్కించుకొని అడుగుతుంది అర్చన. మన కోసం బేబీ అంటూ వెనక నుండి హత్తుకుంటూ తన చేతిలోని బ్యాగ్ని పక్కన పెడుతూ పెళ్ళైనప్పటి నుండి మనకి ఏకాంతం ఎప్పుడు దొరికింది? పేరుకి ప్రేమ పెళ్ళి కానీ ఎన్ని అవాంతరాలు. పెళ్ళైతే చేసుకున్నాం, తర్వాత ఇంట్లో నీకు నిమిషం తీరిక లేకపోవడం, తర్వాత నేను స్టేట్ వెళ్ళడం, అన్న కొడుకు పుట్టడం, చెల్లికి పెళ్ళి, అన్ని హడావిడిలు అయ్యేసరికి నేను మళ్ళీ నీకు దూరంగా బెంగళూరు రావడం జరిగింది. ఇంకెక్కడ మనం హ్యాపీ లైఫ్ని లీడ్ చేసింది చెప్పు. ఇప్పుడు మళ్ళీ అమ్మ పిల్లలు అంటూ కొత్త ఛాలెంజ్ నీకు నాకు విసిరింది. మరి ఆ ఛాలెంజ్ అయినా అమ్మకి ఇష్టంగా ముగిస్తే బాగుంటుంది కదా అంటూ డ్రెస్ మీదుగానే చేతులు పోనిస్తూ అడుగుతూ చేతిలో ఒక కవర్ పెడతాడు ఆరు. ఆ కవర్ ఆరుని మార్చి మార్చి చూస్తూ ఎందుకు చూడు అంటూ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ సిఫాన్ సారీ. హే ఇది అంటూ చిరుకోపంలో కూడా అలకని చూపుతూ అంటుంది అర్చన.
వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను. అరగంట టైం ఇస్తున్నా. నేను నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలా ఉండాలి నా కంటికి అని ఆర్డర్ వేస్తే అప్పుడు డ్రెస్లో ఉన్నా అనుకుంటా బాబు అంటుంది. చా తెలివే కానీ కానివ్వు, ఇప్పుడే వస్తా అంటూ బయటికి వెళ్ళగానే ఆ గది చేతిలోని శారీని చూసుకుంటూ తనలో తానే నవ్వుకుంది. ఆనందంగా ఉంది. ఇది అని కాదు, ఆరుతో తనకి కొన్ని కోరికలు ఉన్నాయి. కానీ అవి అత్తగారింట్లో తీరవు కనుక వాటిని ఎప్పుడూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పటికీ వాటి గురించి ఆలోచించే ప్రయత్నమూ చేయడం లేదు. ఎందుకంటే సునందని నేరుగా చూస్తుంది కదా. అత్తగారి మనస్తత్వం తెలిసిన మనిషి కనుక గమ్మున ఉండి ఒక మామూలు కోడలిగా మిగిలింది అర్చన. ఆరు వచ్చేసరికి చీర కట్టుకొని ఎటువంటి అలంకరణ అన్నది లేకుండా ప్లీట్స్ని వన్ స్టెప్లో పెట్టుకొని ఇంకా ఎక్కడ పిన్ని పెట్టలేదు. హెయిర్ని లీవ్ చేసి శృంగార రంభగా మారి ఆమె సకుడి కోసం చూస్తూ ఉంది. ఆరు చెప్పినట్టు సరిగ్గా అరగంట తర్వాత వచ్చాడు రూమ్లోకి. వస్తూ వస్తూ అతను తెచ్చిన కవర్ వంక అందులోని ఐటెం వైపు చూసి సిగ్గును దాచుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేసింది. అయినా అది తన వల్ల అవుతుందా? నో కదా. తలదించుకొని బెడ్ పక్కన నిల్చుంటే డోర్ క్లోజ్ చేసి కవర్ పక్కన పడేసి అందులో ఉన్న పూలు తీసుకుని ముందుకు వచ్చాడు ఆరు. అతనే ఆమె వెనక్కి వెళ్ళి లీవ్ చేసిన జుట్టులో మల్లెలు పెట్టి అవి జారిపోకుండా పిన్ కూడా పెట్టాడు. కొన్ని పూలు ముందుకు వేస్తూ వెనక నుండి మిగతా పూల వాసన పీలుస్తూ నడుము చుట్టూ చేతులు బిగించి ఆమె భుజం మీద తలపెట్టాడు ఆరు. సంవత్సర కాలంగా చూస్తున్న ఆమె ప్రియుడు కం భర్త అయిన ఈ క్షణంలో అతని టచ్ని తానెప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎప్పుడో దగ్గరై పూర్తిగా ఒకరిలో ఒకరు కరిగిపోయిన ఈ క్షణమే వారి తొలిరేయిలా అనిపిస్తూ ఉంటే అచ్చు అంటూ హస్కీగా పిలిచాడు. హుమ్ అంటూ మత్తుగా పలికి అతని చేతుల మీద ఆమె చేతులు నిలిపి ఆ క్షణాన్ని ఫీల్ అవుతుంది. మాటలు నోటి వెంట రావడం కష్టమవుతూ ఉంటే అతని చేతులు ఆమెని అల్లుకుపోయాయి. అతన్ని వారించకుండా నెల రోజుల దూరం ఆమెలోని కోరికను రేపుతూ ఉంటే ఆమె వంతు సహకారం అందిస్తుంది అతనికి. బెడ్ మీద చేరిన వారిద్దరూ విరహంతో ఒకరిలో ఒకరు తృప్తిగా కరిగిపోతూ ఆ రాత్రిని చెరిపేస్తూ ఆమె గుండెల మీద అతను, అతని సమీపాన ఆమె అలసిపోయి సేద తీరుతూ ఉన్నారు. నైట్ ఎప్పుడు పడుకున్నా ఇంట్లో ఉదయమే మేలుకునే అర్చుకు ఇక్కడ కూడా త్వరగానే, అంటే ఉదయం అంత త్వరగా కాదు కానీ పడుకోవడం ఆలస్యం అయ్యింది కనుక 7కి మేల్కొని చూసుకుంది అర్చన. కళ్ళు తెరిచి లేవాలి, పనులు చేయాలి అన్న కంగారు లేదు తనలో. తాను ఉంది బయట, ఆరు తాను మాత్రమే ఉన్నారు అని గుర్తుంచుకొని కళ్ళు తెరిచి తన గుండెల మీద పవలించిన పతిని చూసుకొని మనసులో ఉన్నవాడు మొగుడయ్యాడు, అతనితో తాను ఆనందంగా ఉన్నాను అని ఉన్న దాంట్లోనే ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడు మేలుకున్నాడు కానీ తెలియదు. ఆరుకి మెలకువ వచ్చి చేతులకు మరలా పని చెప్తూ ఉంటే ఆమె ఉలిక్కిపడి ఆరు అంటుంది కంగారుగా. ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే మార్నింగ్ వన్స్ బాగుంటుంది అని వినడమే కానీ ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా మనం అన్నాడు.
అతని చెంతన అతనికి చేరువగా ఉన్న ఆమెకి ఉన్నాం లేము అని చెప్పకుండా ఇప్పుడా అంది. టైం అప్పటికే 8కి దగ్గర అవుతూ ఉంటే. ఇప్పుడే. కానీ ఆరు లేచి టిఫిన్ అంటున్నా తన నోటి వెంట మాట బయటికి రాకుండా ఆమె ఒంటి మీద ముద్దులు అద్దుతూ ఉన్న అతని తలని తనకేసి అదుముకుంటూ ఆరు అంటుంది అర్చన. ఇదేమీ ఇల్లు కాదు టిఫిన్ నువ్వే చేయడానికి. ఇక్కడ అమ్మ లేదు లేట్గా లేస్తే తిట్టడానికి. నువ్వు నేను నిన్ను అమ్మ ఇక్కడికి పంపిందే ఇందుకు, మనం దగ్గర ఉండాలి అని. ఇక్కడ కూడా ఏంటి నీ స్వయం పాక ప్రావీణ్యం అంటూ మరోసారి తనని అల్లుకుపోయి వేడి నిట్టూర్పును సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు కొనసాగించాడు ఆరు. అలసిపోయి పక్కకు చేరిన ఆరు వంక చూసిన అర్చుకు అతని మొహం మీద అల్లుకున్న ఆమె జడలోని మల్లెల రెక్కలు చూసి నవ్వుకుంటే కనుబొమ్మలు ఎగరేసి వాట్ అంటాడు. ఒక్కో రెక్క తీస్తూ అతనికి చూపిస్తూ నవ్వుతుంది. అర్చు అంటూ ఆమె వైపుకు తిరిగి అలసిపోయిన తన మీద నిండిపోయిన ప్రేమ ఆమెలో పదిలంగా ఉంది కనుక కాంతివంతంగా కనిపిస్తూ ఉంటే నీతో ఇలా ఉండాలి అని నేనెప్పుడూ అనుకుంటాను. ఇంట్లో ఈ అవకాశం ఎప్పుడూ రాలేదు. అమ్మ ఇప్పుడిప్పుడే నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది. అందుకు సాక్ష్యం ఇంకా మనకి పిల్లలు అవ్వడం లేదు అని తాను అడగడమే. ఇంట్లో పనులు చెప్తుంది, అందుకు నాకు బాధ అనిపిస్తుంది. కానీ అమ్మ కదా, ఏమీ అనలేను. నేను ప్రతి విషయాన్ని ఆమెతో గొడవ పెట్టుకోను లేను. అర్చు ఒక్కటి చెప్పు, నిన్ను పెళ్లి చేసుకొని నేనేమైనా తప్పు చేశాను అని నీకు అనిపిస్తుందా? నిన్ను ఇబ్బంది పెడుతున్నట్టు ఇంట్లో నాతో అని అడిగాడు. ఎన్ని రోజులుగా ఆమెని అడగాలి అనుకున్నాడు. కానీ అవకాశం కానీ సందర్భం కానీ రాలేదు అతనికి. ఇప్పుడు ఇద్దరికీ దొరికిన ఏకాంతంకి అడుగుతున్నాడు ఆరు, చెప్పు అంటూ. ఫుల్గా అలసిపోయిన మోము, చెమట వల్ల ఫేస్కి అంటుకుపోయిన జుట్టు, ఇప్పుడే కాస్త గాలి తగిలి ఎగురుతూ ఉంటే అతనికి అభిముఖంగా చేరి, ఎందుకు అనిపిస్తుంది నీకిలా? నేను మీ ఇంట్లో ఇబ్బంది పడుతున్నట్టు అనుకున్నావా? లేదచ్చు, కానీ అమ్మ నిన్ను వదినని వేరుగా చూస్తుంది. అది ఒకరు నాతో చెప్పే అవసరం లేదు. నేను చూస్తున్నా కదా. నువ్వు చెప్పావని కాదు, నీకు అవసరం కూడా లేదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నాతో చెప్పడం, అలగడం చేసే చీప్ మెంటాలిటీ నీది కాదు అని నాకు తెలుసు. నువ్వు చెప్పకుంటే నేను అర్థం చేసుకోలేను అనుకున్నావా అర్చు? నవ్వుతూ ఉంటావు కానీ నీకు అనిపిస్తుంది కదా ఇంట్లో అందరి ప్రేమ ఆదరణ దక్కాలి వదినలాగా అని. అది నీ వరకు వచ్చేసరికి నిజం అవ్వలేదు, అవ్వడమూ లేదు ఇప్పటికీ. ఆరు అని అతన్ని ఆపుతూ, మన వాళ్ళు మన ఇల్లు అనుకుంటే పనులు కానీ మాటలు కానీ పెద్ద ఇబ్బందిని కలిగించవు. అదే నువ్వు వేరు నేను వేరు మనం వేరు అని అనిపించిన రోజే ఇల్లు ఇల్లులాగా మారుతుంది. అర్చన తన మనసులోని మాటలని మనస్ఫూర్తిగా చెప్తుంది. కథ వినేసి వెళ్లకుండా కామెంట్ చేసి ఫాలో.